Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మహాభారతం అనుశాసన పర్వంలో మన జీవితాలకి దిశానిర్దేశాలను చేయగల ఋషుల మాటలు కొన్ని తెలుసుకుందాం. ప్రపంచంలో మరెవరికీ లేని అదృష్టం కేవలం భారతీయులకు మాత్రమే దొరికిన వారసత్వ సంపద ఋషులు మనకి ఇచ్చిన అమూల్య జ్ఞాన సంపద. మహాభారతం అనుశాసన పర్వంలో భీష్మ పితామహుల వారు ధర్మరాజు గారికి ఋషుల విషయం చెప్పే సందర్భంలో ఋషుల మాటలు కొన్ని మనకి మంచి సందేశాన్ని ఇస్తూ మన జీవితాలకి దిశానిర్దేశాలను చేయగలవు. అటువంటి మాటలు కొన్ని తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి గారు ఇలా చెప్తున్నారు, బంగారాన్ని దానంగా తీసుకున్న వారికి దోషం అంటుతుంది, ఆ దోషం త్వరగా ప్రాయశ్చిత్తం కాదు అని వశిష్ఠ మహర్షి గారు చెప్తున్నారు. మాత అరుంధతి ఈ విధంగా చెప్తున్నారు, ధనం ధర్మం కోసం మంచి పనుల కోసం ఆర్జించినా అది ఆ వ్యక్తికి మేలు చేయదు. అటువంటి వారు ధనార్జన బదులు తపస్సుని చేసి తపో సాధనని పొందగలిగితే అది వారికి గొప్ప మేలు చేస్తుంది. కాబట్టి ధనార్జన కంటే తపస్సుని ఆర్జించటం ఉత్తమం, శ్రేష్టమని చెప్తున్నారు మాతా అరుంధతి ప్రేమతో. లోకంలో మనిషికి ఉండే ఆశ యొక్క కడుపు నింపగల వస్తువు లేనే లేదు, అది ఎప్పటికీ నిండక వెలితిగానే ఉంటుందంటున్నారు గౌతమ మహర్షి. జమదగ్ని మహర్షి గారు ఇలా చెప్తున్నారు, ఏది ఆశించని మానవుడు తన తపస్సుని తపోశక్తిని రక్షించుకోగలుగుతాడు. తపస్సే సాధకులకి బ్రాహ్మణులకి ధనం. లౌకిక ధనం కోరుకునేవారు తపస్సు అనే ధనాన్ని నష్టపోతారు. కశ్యప మహర్షి గారు ఇలా చెప్తున్నారు, ఈ భూమి మీద దొరికే మొత్తం ధాన్యం, ధనం, బంగారం, ఐశ్వర్యం, భోగాలు అన్నీ ఒక వ్యక్తికి ఇచ్చినా అతనికి సంతోషం ఉండదు. మనిషిని నిలువునా కాల్చివేసే తృష్ణ అంటే కోరికని చల్లార్చే వరకు ఆ వ్యక్తి అసంతృప్తితోనే బాధపడుతూ ఉంటాడు. ఇది తెలుసుకొని తనలోని తృష్ణని గెలిచి దానిని చల్లార్చగలవారు మహాత్ములవుతారు అంటున్నారు కశ్యప మహర్షి. విశ్వామిత్ర మహర్షి గారు ఇలా చెప్తున్నారు, ఏదైనా ఒక వస్తువును కోరుకున్న వ్యక్తికి ఆ కోరిక తీరగానే మరొక కోరిక పుట్టుకొస్తుంది, అది తీరగానే మరొకటి. ఈ విధంగా కోరిక బాణంలా ఆ మనిషి బ్రతికున్నంతకాలం గాయం చేస్తూనే ఉంటుంది అని చెప్తున్నారు విశ్వామిత్ర మహర్షి. ఆ ఋషులందరి పాదాలకి నమస్కరిస్తూ వారి ఆశీస్సులతో ఆధ్యాత్మిక సాధనని మనందరం ముందుకు తీసుకువెళుదుముగాక.